హాయ్ హలో నమస్తే, welcome to my channel. ఈ వారం స్టార్ మా పరివారంలో ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఫైర్ స్ట్రామ్ వర్సెస్ ఓజీస్ అయితే మన ముందుకు రాబోతున్నారు. ఇక ఓజీస్ అనగానే మనందరికీ సీజన్ ఎయిట్ అయితే గుర్తొచ్చేస్తుంది కదండి. ఇక ఓజీస్ అని ఎంత ఫేమస్ అయిందంటే వీళ్ళ యొక్క ఆ బాండింగ్స్ కానివ్వండి, వీళ్ళ యొక్క బ్యాచ్ కానివ్వండి, అసలు ఎప్పటికీ మర్చిపోలేం. బట్ వాళ్ళల్లో కొందరు మాత్రమే వచ్చారు. సో ఇక నిఖిల్, యష్మి, ప్రేరణ, అలాగే విచిత్రంగా ఏంటో తెలియదు కానీ శోభా శెట్టి ఎందుకు వచ్చిందో తెలియదు. తేజ అంటే ఒకవేళ ఉన్నాడు కాబట్టి సెవెన్లో ఉన్నాడు, ఎయిట్లో ఉన్నాడు కాబట్టి తేజ ఓకే. బట్ శోభా శెట్టి సెవెన్లో అమ్మాయి ఎందుకు వచ్చింది? ఏమైతే ఏంటిలేండి, మనకి ఎంటర్టైన్మెంట్ మాత్రమే కదా కావాలి, ఎవరు వస్తే మనకేంటి. అది శోభ అయినా సరే విష్ణు అయినా సరే, విష్ణు అలాగే పృథ్వీ వీళ్ళిద్దరు కూడా నిజంగా వచ్చేసి ఉంటే మాత్రం ఓజీస్లో నిజంగా పర్ఫెక్ట్గా ఉండేది. బట్ ఓకే, తేజ అలాగే ఇక శోభా శెట్టి వీళ్ళైతే ఓజీస్గా వచ్చేసారు. ఇక ఇటు సైడు ఫైర్ స్టార్మ్స్ వచ్చేసి మన సీజన్ నైన్ నుంచి అయితే వచ్చి ఓడిపోయిన ప్రతి ఒక్కరూ వచ్చారని చెప్పాలి. బట్ వాళ్ళలో చాలామంది కూడా రాలేదులేండి. సో ఇక మనీష్ రాలేదు, హరీష్ రాలేదు, శ్రీజ రాలేదు, అలాగే గౌరవ్ రాలేదు, ఇలాగ సుమన్ శెట్టి గారు, భరణి గారు వీళ్ళెవరూ రాలేదు. కానీ వచ్చిన వాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. మన రీతు అయితే వచ్చేసింది. ఇక మన ఫైర్ స్ట్రామ్, అసలు ఫైర్ స్ట్రామ్ అయినటువంటి మాధురి గారు వచ్చారు, నిఖిల్ వచ్చాడు, సో ప్రియా వచ్చింది, నెక్స్ట్ వచ్చేసరికి సాయి వచ్చాడు. ఇలా చాలా మంది అయితే వచ్చేసారు. ఇక వీళ్ళందరితో ఎంటర్టైన్మెంట్ మాత్రం అస్సలు మామూలుగా ఉండదు కదా. అసలు ఓజీసీ తగ్గే వాళ్ళు లేరు, ఇక్కడ ఫైర్ స్టార్మ్స్ కూడా తగ్గే వాళ్ళు అయితే అస్సలు లేరు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఈ యొక్క తేజ వేసుకున్న డ్రెస్ మాత్రం చాలా విచిత్రంగా ఉంది కదా. అసలు ఏంట్రా ఈ డ్రెస్సు అన్నట్టుగా అందరూ అడుగుతుంటే నేను ఇది రీతు కోసమే వేసుకొని వచ్చాను, తనకు నెంబర్స్ రావు కదా, వన్ టూ త్రీలు నేర్పిద్దామని వన్ టూ త్రీ అని పైన షర్ట్ మీద వేసుకొని మరీ వచ్చేసానని చెప్పగానే అందరూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక మన యష్మి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అద్దిరిపోయే రేంజ్లో ఉంటుందండి. చిన్న గౌన్ వేసుకొని చాలా చక్కగా క్యూట్గా డ్యాన్స్ అయితే చేసేస్తుంది. మరీ షార్ట్ గౌన్ కాదులేండి, ఏదో తమాషాగా చెప్పాను. ఇక నెక్స్ట్ వచ్చేసరికి అంటే డ్యాన్స్ పర్ఫార్మెన్స్ మాత్రం అదిరిపోతుంది. ఇక మన నిఖిల్ని చూడగానే, నిఖిల్ అండ్ యష్మిని ఒక స్టేజ్ మీద చూడగానే చాలా మందికి చాలా ఇష్టంగా ఉంటుంది కదా. వీళ్ళిద్దరిని ఎప్పుడెప్పుడు చూద్దాం అనిపిస్తుంది. బట్ వీళ్ళిద్దరూ అంతగా మాట్లాడుకోరులేండి, ఎందుకంటే టామ్ అండ్ జెర్రీ లాగా మన ప్రేరణ అలాగే నిఖిల్ అయితే వీళ్ళిద్దరూ ఎప్పుడు కొట్టుకుంటూనే ఉంటారు. ఒక మంచి ఫ్రెండ్షిప్ బాండింగ్ అయితే వీళ్ళిద్దరి మధ్య ఉంది కాబట్టి సో ఇక వీళ్ళిద్దరు కూడా చాలా హ్యాపీగా సో ఒకే ఫ్రేమ్ మీద వీళ్ళందరినీ చూడడం నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ మన రీతుని చూడగానే మన శ్రీముఖి, అబ్బా రీతు ఏది ఏమైనప్పటికీ నువ్వు ఆట మాత్రం సూపర్గా ఆడేవు అని చెప్పగానే ఒక బిగ్ హగ్ అయితే చేసుకుంటూ ఉంటారు. యా, నిజంగానే రీతు అనుకున్న దానికంటే కూడా చాలా బాగా గేమ్ అయితే ఆడింది. సో దాంట్లో మాత్రం అప్రిషియేట్ చేయాల్సిందే ఏది ఏమైనప్పటికీ. ఇక దాంతో పెద్దగా నవ్వే సౌండ్ అయితే వస్తుంది, ఏంటబ్బా అని చెప్పేసి అందరూ కూడా విచిత్రంగా చూస్తూ ఉంటారు. అది తన నవ్వే అని చెప్పి తర్వాత అర్థమవుతుంది. ఇక దాంతో మన అవినాష్ వచ్చేసి మిమిక్రీ ఆర్టిస్ట్ కదా, ఇక మన డేమాన్ లాగా మాట్లాడు, అదేం లేదులే అదేదో కొద్దిగా డిఫరెంట్గా మాట్లాడతాడు కదా డేమాన్. అలా మాట్లాడేసరికి ఇక పరిగెత్తుకుంటారు, రే ఏంట్రా వాడిని అట్లా ఇమిటేట్ చేస్తున్నావు అని చెప్పేసి ఇంకా అవినాష్ని అయితే కొట్టబోతూ ఉంటుంది. ఇక అందరూ చక్కగా నవ్వుకుంటుంటారు. ఇక మాధురి గారిని చూడగానే రాజా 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 మన్మథ రాజా అని చెప్పేసి ఇక ముగ్గురు హరి అలాగే అవినాష్ అలాగే శ్రీముఖి అయితే ఆ పాట పాడుకుంటూ రాజా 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 అని చెప్పేసి ఆమె చుట్టూరు తిరుగుతుంటే పాపం ఆమె నవ్వుకుంటూ ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి అసలు ఆ డైలాగ్ ఒకసారి చెప్పండి అనగానే నీకు సెన్స్ లేదా, నీకు సెన్స్ లేదా, నీకు బుర్ర లేదా, నీకు బుర్ర లేదా, అసలు ఏమనుకుంటున్నావు అసలు నా గురించి అన్నట్టుగా అంటూ ఉంటుంది కదా సంజనా గారిని. ఆ డైలాగ్ని ఇమిటేట్ చేస్తూ ఉంటే అసలు you don't have any common sense, who are you, who are you, who are you అంటే ఇక అవినాష్ వచ్చేసి I am your fan అనగానే ఇక అందరూ నవ్వేస్తూ ఉంటారు అనమాట. చాలా సరదాగా సాగిపోతుంది. ఇక దాంతో ఇక కొన్ని డైలాగులు ఉంటాయి కదా, ఇక ఈమె చెప్పే powerful dialogue you don't fire the fire, don't fire the fire అన్నట్టుగా మన బ్రహ్మానందం గారి డైలాగ్ ఉంటుంది కదా, దాన్ని ఏమైతే చెప్తూ ఉంటుంది. ఇలా చాలా సరదాగా అయితే సాగిపోతూ ఉంటుంది. ఇక సాయిని చూడగానే సాయి అసలు ఈసారి ఫైర్ స్టార్మ్స్లో నుంచి వాళ్ళు గెలుస్తారా లేకపోతే అంటే ఫైర్ స్టార్మ్స్ కాదు సారీ కామనర్స్ గెలుస్తారా సెలబ్రిటీస్ గెలుస్తారా అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక హరి వచ్చేసి ఫస్ట్ ఆయన సీజన్కి వెళ్ళుంటే అర్థమైండేది, సీజన్కే వెళ్ళలేదు కదా అని చెప్పేసి ఇక్కడ ఒక పంచి డైలాగ్ అయితే వేస్తాడు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా సాయిని అసలుకి అసలు వెళ్ళావా నువ్వు, వెళితే ఎక్కడ కనిపించలేదే, అసలు వెళ్ళినట్టు తెలియలేదు వచ్చినట్టు తెలియలేదు అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా బాగా ఆడేసుకున్నారు. ఎందుకంటే సాయికి అయితే మంచి పొటెన్షియల్ ఉంది, డ్యాన్స్ వేయచ్చు, లేకపోతే కామెడీ చేయొచ్చు, అక్కడ తిరగచ్చు, కొన్ని బాగానే టాస్క్లు అవన్నీ ఆడొచ్చు. మరి ఎందుకో తను చాలా కన్ఫ్యూజ్ అయిపోయాడో లేకపోతే ఎందుకో మధ్యలో వెళ్ళేసరికి తను చాలా స్లో అయిపోయాడు. కాబట్టి అసలు వెళ్ళింది వచ్చింది అస్సలు అర్థం కానట్టు అయిపోయింది సాయికి. ఇక రీతునైతే ఇక అందరూ ఆడుకుంటారన్న విషయం అందరికీ తెలిసిందే. ఇక మన నిఖిల్ని చూడగానే మన శ్రీముఖికి అయితే ఒకలాంటి హ్యాపీనెస్ అయితే వచ్చేస్తుంది. ఎందుకంటే వీళ్ళంతా మంచి బెస్ట్ ఫ్రెండ్స్ కాబట్టి, వీళ్ళు ప్రతి వారం రెగ్యులర్ క్యాండిడేట్స్ కాబట్టి వీళ్ళని చూడగానే మంచి వైబ్ అయితే వచ్చేస్తూ ఉంటుంది. ఇక అవినాష్ వచ్చేసి మళ్ళీ డేమాన్ పవన్ ఆ వాయిస్ని ఇమిటేట్ చేయడం, అలాగే తను పుషప్స్ తీయడం, అలాగే నెక్స్ట్ వచ్చేసి తను లిప్స్టిక్ రాసుకుంటూ ఉంటాడు కదా పెదాలకి ఎక్కువ, దాన్ని ఇమిటేట్ చేయడం అయితే నిజంగా హై లెవెల్లో ఉంటుంది. ఎవరైనా డేమాన్ అయితే ఇమిటేట్ చేయడం మాత్రం చాలా సులువుగా అనిపిస్తుంటుంది. ఏంట్రా ఏంటి ఏంటి అంటే తన లాంగ్వేజ్ కొద్దిగా డిఫరెంట్గా చాలా డిఫరెంట్గా క్యూట్గా కూడా ఉంటుంది. బట్ ఏది ఏమైనప్పటికీ చాలా ఫన్ అయితే జనరేట్ అవుతుంది ఈసారి స్టార్ మా పరివారంలో. నెక్స్ట్ గేమ్స్, ఇక నెక్స్ట్ గేమ్స్లో వచ్చేసి ప్రియాకి అలాగే మన ప్రేరణకి ఇద్దరికి కూడా కళ్ళ గంతలు కట్టేసి కొన్ని చీపురు కట్టలు లాంటివి ఇచ్చేసి అక్కడ బెలూన్స్ పెట్టేస్తారు, వాటిని పగలగొట్టాలి. ఆ చీపురు కట్టని కొట్టి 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 ఇక కళ్ళకు గంతలు కట్టేశారు కాబట్టి ఇక కొట్టాలంటే కొద్దిగా కష్టమే. బట్ మన ప్రేరణ లాంటి వాళ్ళకి ఇట్లాంటి టాస్కులు వెన్నతో పెట్టిన విద్య లాంటివి కదా. ఇక ఏం చేస్తుందో ఈసారైనా టాస్క్లో మరి గెలుస్తుందా లేకపోతే ప్రియా గెలుస్తుందా లేదంటే ప్రేరణ గెలుస్తుందా చూడాల్సి ఉంది.
ఇలాంటి ఫన్ టాస్క్లు మాత్రం కోకొల్లలుగా మన స్టార్ మా వాళ్ళైతే పెట్టేస్తూ ఉంటారు కాబట్టి ఇక వాళ్ళది విన్నింగ్ ట్రోఫీ ఆ రోజే జరగబోతుంది. ఇక వీళ్ళది వచ్చేసి ఇక్కడ సందడే సందడైతే జరగబోతుంది. సో వీళ్ళందరితో హ్యాపీగా ఈ వారం ఈ స్టార్ మా పరివారాన్ని చూసి మీరు ఎంజాయ్ చేయండి. అలాగే మీతో పాటు నేను కూడా చూసి ఎంజాయ్ చేస్తాను.
ఇక మీరంతా కూడా యష్మి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు కదా, నేను కూడా ఎదురు చూస్తున్నానండి. ఇక వీళ్ళందరితో చాలా సందడైతే మొదలవుతుంది కాబట్టి మీతో పాటు నేను కూడా చూసి ఎంజాయ్ చేస్తాను. ఈ వీడియో అంతా కూడా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching. Bye.